ఆళ్లగడ్డ తాలూకా ప్రజలందరికీ నమస్కారం. నేను మీ గంగుల బ్రిజేంద్రారెడ్డి. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను ఆళ్లగడ్డ తరపున వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఏప్రిల్ 24వ తారీఖు బుధవారం నాడు నేను ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఆళ్లగడ్డ తాలూకాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు, అదేవిధంగా గంగుల అభిమానులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ గంగుల అవంతిరెడ్డి. మన జననేత జగనన్న గారి ఆశీర్వాదంతో నా తమ్ముడు గంగుల బ్రిజేందర్ రెడ్డి ఈ బుధవారం ఏప్రిల్ 24 నాడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాడు. ఖచ్చితంగా మీరందరూ భారీ ఎత్తున వచ్చి నా తమ్ముడిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. ఉదయం 9 గంటల నుండి మన పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరుతున్నాము. కావున ఆళ్లగడ్డ ప్రజలందరూ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అలాగే గంగుల కుటుంబ అభిమానులందరూ భారీగా వచ్చి మా తమ్ముడిని ఆశీర్వదించాలిగా కోరుతున్నాను.